జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి 8వ నెలలో 1వ తారీఖు గురువారము ద్వాదశితో మొదలుకొని 15వ తారీఖు గురువారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ 15 రోజులైనటువంటి వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి, అలాగే ఈ 15 రోజుల వ్యవధి కాలంలో కూడా ఈ రాశి కలిగిన వారికి ఏ ఏ అంశాలలో తగు జాగ్రత్తలు వర్తించాలి, ఎటువంటి అంశాలలో నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళగలుగుతారు, కుటుంబ పరిస్థితులు, వ్యక్తిగత జీవిత పరిస్థితులు ఈ సమయకాలం ముందు ఎటువంటి ఫలితాలను ఇస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారు అంటే ఉద్యోగము, వ్యాపారము, ధనము, డబ్బు, పేరు ప్రఖ్యాతలకు సంబంధించినవి అన్నీ కూడా పక్కకు పెడితే ఈ 15 రోజుల వ్యవధి కాలంలో కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల మధ్య మాత్రము చాలా అప్రమత్తంగా ఉండటము, జాగ్రత్తగా ఉండటము, తర్వాత కుటుంబ పరిస్థితులకు సంబంధించినటువంటి వ్యక్తులతో కూడా ఈ సమయకాలంలో నడుచుకునే విధానము, ఏ పరిస్థితులకు సంబంధించిన వ్యవహారాలు తలెత్తుతాయనే దాని గురించి చాలా దృష్టి పెట్టడము, ఈ సమయకాలంలో ఆ అంశాల మీద మీరు అవగాహన ఉండటం చాలా ముఖ్యము. డబ్బు అనేది, తర్వాత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునేది కొన్ని కొన్ని సందర్భాలలో అవసరము. కానీ కొన్ని మన దగ్గర ఉన్న మనకు మనశ్శాంతి లేనప్పుడు, కుటుంబంలో ప్రశాంతంగా నిలకడలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కొన్ని ఉన్నా కానీ అవి మనకి ఉన్నా సరే లేనట్టుగానే ఏదో తెలియని కొంత కొరత, బాధ, ఈ బాధకు ముందు కొన్ని ఆస్తిపాస్తులు, తర్వాత కొన్ని అవకాశాలు కళ్ళ ముందున్నా కానీ ఏదో తెలియని కోల్పోయామన్నటువంటి ఫీలింగ్ కూడా మనిషికి ఎదురవుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఎదురవటానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అంటే ఆ పరిస్థితులు ఏ కోణంలో మనకు ఎదురవ్వచ్చు, ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా ఉండాలి అనే దాని గురించి మనం ఇప్పుడు కొన్ని విషయాలు తెలుసుకుందాము. ముందస్తుగా కుటుంబ వ్యవహారాలైనటువంటి అంశాలలో తల్లిదండ్రులకి పిల్లల గురించి, అంటే ఎదిగొచ్చినటువంటి బిడ్డల యొక్క పెళ్ళిళ్ళకి సంబంధించిన వ్యవహారాలు, లేదంటే తల్లిదండ్రుల యొక్క బిడ్డల మీద ఏదైతే వారు ఒక నమ్మకము, ఒక ఆలోచన, వారి యొక్క పరిస్థితుల మీద ఏదైతే కొంత అవగాహన పెట్టుకుని ఉంటారో అది వారి యొక్క పిల్లల వలన సౌఖ్యతగా లేకపోవటము, పిల్లల తల్లిదండ్రుల మాట వినలేకపోవటము, ఒక్కొక్కరు సొంత నిర్ణయాలు తీసుకోవటము, ఏదో ప్రేమ అని, లేదంటే పెద్దవాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నడవలేక పెద్దవాళ్ళకు వ్యతిరేకంగా నడవటము, వారి పోకటలు, తర్వాత వారి యొక్క ప్రవర్తనలు, తర్వాత ఏదైతే కొంత తల్లిదండ్రులని ఇంట్లో ఉన్న అన్నదమ్ములని తోడబుట్టినటువంటి వాళ్ళను కూడా ఏదో ఒక విధమైనటువంటి నలుగురిలో నవ్వులు పాలు చేసేటటువంటి విధంగా కూడా కొంతమంది పిల్లల వలన కుటుంబ వ్యవహారాలందు పెద్దవాళ్ళ మీద కొన్ని అపనిందలు, అపవాదాలు పడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆ వ్యవహారాలలో ఈ రాశి కలిగినటువంటి తల్లిదండ్రులు ఎందు చాలా జాగ్రత్తగా పిల్లల విషయంలో అప్రమత్తంగా ఉండటం మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు కూడా భార్యాభర్తల మధ్య అంటే నవ్వుతూ నవ్వుకుంటూనే ఏదో ఒక విధమైనటువంటి విభేదాలు రావటము, తర్వాత పక్కవారి మాటల వలన, కొంతమంది కావాలని చెప్పినటువంటి చెప్పుడు మాటల వలన ఇరువురు భార్యాభర్తల మధ్య లేనిపోయినటువంటి తగువులు, సమస్యలు తలెత్తటము, అనవసరమైనటువంటి పరిస్థితుల వలన కూడా వాగ్వాదాలు, లేదంటే బయట ఉన్నటువంటి వ్యవహారాల సమస్యలు కుటుంబంలో చూపించడం వలన కూడా కొంత వ్యతిరేకతలు, విడిపోయే పరిస్థితులు, ఒకరికొకరి మధ్య గొడవలు పడేటటువంటి పరిస్థితులు రావచ్చు. కాబట్టి స్త్రీ పురుషులందు భార్యాభర్తలందు మాత్రము కుటుంబ వ్యవహారాల్లో అంటే ఇంట్లో ఉన్నటువంటి ఇరువురు కలివిడిగా ప్రశాంతంగా ఉన్నప్పుడే మనం తిన్నా తినకపోయినా ఆస్తిపాస్తులు లేకపోయినా మనశ్శాంతిగా ఉంటాము. కానీ ఎన్ని ఉన్నా ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులతో కలిసి ఉండాల్సిన భార్యాభర్తలు పిల్లలతో సంతోషంగా సౌఖ్యంగా లేనప్పుడు అవి ఎన్ని ఉన్నా కానీ మనశ్శాంతి అనేది కరువై మానసికంగా ఇంట్లో ప్రశాంతంగా ఉండలేని పరిస్థితి ఎదురవుతుంది. అలాగే అన్నదమ్ముల మధ్య మాట మాట పట్టింపులు, తోడబుట్టిన వారితో కొన్ని విభేదాలు, ఇబ్బందులు, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏదైతే కొంతమంది ఉమ్మడి కుటుంబంలో ఉన్నవారు కానీ ఫ్యామిలీ మెంబర్స్లో 5 6 ఉన్నటువంటి మనుషుల్లో ఎవరో ఒకరు ఏదో ఒక కొంత తప్పిదం చేయటము, దానివల్ల ఇంట్లో వారు కాస్త ఇబ్బందులు, సమస్యలు ఫేస్ చేయటము, దానివల్ల కానీ కొన్ని ఇబ్బందికరమైనటువంటి విభిన్నమైనటువంటి అంశాలలో కూడా నలుగురులో నవ్వులు పాలయ్యే పరిస్థితులు కూడా రావడం జరుగుతాయి. కాబట్టి ఆ వ్యవహారాలు ఎందు జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు పెళ్ళిళ్ళు చేయాల్సిన పరిస్థితులు కానీ, ముహూర్తాలకు సంబంధించినవి కానీ, బిడ్డల యొక్క చదువులకు సంబంధించి ఏదైనా వారి భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అంశాల్లో కానీ, ఇట్లా ఏదైతే వారు వారు సక్రమమైనటువంటి విధానాలు పనులు చేయలేకపోవటము, సకాలంలో అవి జరగలేకపోవటము జరుగుతాయి. కాబట్టి ఈ వ్యవహారాలు ఎందు కుటుంబంలో ఇంట్లో ముఖ్యంగా ఒకరితో ఒకరికి సంబంధించి గొడవలు, విభేదాలు, ఒకరిని ఒకరు చిన్నతనంగా చూడటము, ఈగో ప్రాబ్లమ్స్ వెళ్ళటము, ఇటువంటి వేటిని కూడా మీరు మైండ్లో దృష్టిలో పెట్టుకోకూడదు. ఒకవేళ ఏదైనా కుటుంబంలో ఒక పర్సన్ తప్పు చేసి దానివల్ల నలుగురు పడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని మీరు కొంచెం ఆలోచించి నిదానంగా ఉండి ఆ తప్పును చేసినప్పుడు కూడా కాస్త ధైర్యం చెప్పి సమర్థించుకోగలిగిన ఆలోచన ఉండాలి. లేదంటే పిల్లల యొక్క విషయంలో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారనేది వాళ్ళు ఎందుకు అప్రమత్తంగా ఉండి ఆలోచించాలి. భార్యాభర్తల మధ్య కానీ ఇలా ఓవరాల్గా ఏదైతే కుటుంబ వ్యవహారాల మధ్య మాత్రము ఎక్కడ ఎటువంటి ఏ పాయింట్లో కూడా మీ కుటుంబ వ్యవహారము బజార్న పడేటటువంటి పరిస్థితులు చేసుకోకుండా, నలుగురు మాట్లాడుకునేటటువంటి పరిస్థితిని ఇవ్వకుండా చూసుకోవాల్సినటువంటి వ్యవహారం అనేది ఈ రాశి కలిగినటువంటి వారు కాస్త జాగ్రత్తగా స్త్రీ పురుషులందు తీసుకోవచ్చు. కొంతమంది ఒంటరిగా ఉండేవాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరు వ్యక్తిగతంగా ఒకరో ఇద్దరు ఇంట్లో ఉన్న పర్సన్లు కూడా వారికి ఏమైనా సమస్యలు ఎదురవుతాయంటే అవ్వచ్చు. ఎందుకంటే మీకు ఉన్న పరిచయాల వల్ల, మీకు ఏరియా ఉన్న కొన్ని స్నేహాల వల్ల ఆ పరంగా కూడా మీరు నవ్వులు పాలయ్యే పరిస్థితులు జరగవచ్చు. కాబట్టి ఏదేమైనా ఈ 15 రోజుల వ్యవధి కాలం దాటితే తర్వాత బాగుంటుంది. కాబట్టి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మాత్రము మీ ఇంటి నాలుగు గోడల మధ్య ఉన్న పరువు నలుగురిలో పడేదానికి మాత్రం అవకాశం ఉంది. కాబట్టి ఆ వ్యవహారాల్లో పడకుండా తగిన జాగ్రత్తగా వర్తించడం చాలా మంచిది. అలాగే వ్యాపారాలు, ఉద్యోగాలకు సంబంధించిన కొన్ని నిర్ణయాలు మాత్రము ఈ సమయకాలంలో కొంత నిదానంగానే వ్యవహరించే పరిస్థితులు జరుగుతాయి. ధనం అనేది చేతికి అందుతుంది కానీ శృతిమించినటువంటి ఖర్చులు, అతికిమించినటువంటి వ్యర్థమైనటువంటి ఖర్చులు జరగటం జరుగుతుంది. కొన్ని రుణాలు, అప్పుల నుంచి మాత్రం బయటపడగలుగుతారు. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ టెంపరీగా ఉన్నటువంటి వారు మాత్రం పర్మనెంట్ అయ్యే అవకాశము, స్థిరపడే అవకాశము, కుదురుపడే అవకాశం జరుగుతుంది. తర్వాత ఆరోగ్యానికి సంబంధించినటువంటి వ్యవహారాలలో మాత్రము కొన్ని కీలకమైనటువంటి మార్పులు జరుగుతాయి. అనారోగ్యంలో గతంలో బాధపడుతున్న వ్యవహారాల నుంచి ఆరోగ్యపరంగా వృద్ధి అవటము, ఆరోగ్యంలో నిదానంగా మీరు డెవలప్ అయ్యేటటువంటి విధంగా మెడిసిన్స్తో కూడా పని లేకోకుండా ఏదైనా ఆరోగ్యానికి సంబంధించి మీరు ఏదైనా మెడిసిన్ వాడుతున్నా కానీ అది ఉపయోగపడే విధంగా మీకు ఆరోగ్యంలో మంచి మంచి ఇంప్రూవ్మెంట్ ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి కుటుంబంలో శుభ కార్యక్రమాలు, బంధుమిత్రులతో ప్రయాణాలు, కొన్ని దూర ప్రయాణాలు, ఇంట్లో కొన్ని ఏదైతే శుభ కార్యక్రమాలు చేయాల్సినటువంటి పనులు ఉన్నాయో వీటి ఎందుకు కొంచెం ఎక్కువగా జాస్తిగా ఆలస్యం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఏ పనిని కూడా శుభ కార్యక్రమాలకు సంబంధించిన అంశం ఉన్నప్పుడు దాన్ని మీరు సమయం ఎక్కువగా తీసుకోకుండా సకాలంలో ఒక పనిని పూర్తి చేసే మార్గం చేసుకోవటం చాలా మంచిది. అలాగే కొన్ని ఒత్తిడుల్ని అధిగమించగలిగే ఆలోచన, ఓర్పుతో కూడా ఉండటము చాలా మంచిది. ఇక కొన్ని వాహనాలు కొనుగోలు చేయటము, దూర ప్రయాణాలు చేసే పరిస్థితులు కూడా ఎదురవ్వటము. తర్వాత ఈ రాశి కలిగినటువంటి వారికి ఏదైతే ఈ 15 రోజుల వ్యవధి కాలంలో 4వ తారీఖు అమావాస్య ఆదివారం నాడు వస్తుంది కాబట్టి మీకు కుటుంబంలో ఏదైనా కొన్ని చెప్పుకోదగిన బాధలు, బయటకు చెప్పుకోలేని అంశాలు ఏవైనా ఉండి కొన్ని సమస్యలతో ఏదైనా సతమతం అవుతుంటూ ఉండుంటే ఆ సమస్యల్ని మీరు కుటుంబంలో ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో జ్యోతి వెలిగించి ఆ జ్యోతి ముందు ఒక పిడికిడి అక్షంతలు, నవధాన్యాలు, మిరియాలు అంటే గుప్పిడు గుప్పిడు కలిపి 3 గుప్పిళ్ళు ఏదైనా ఒకటి పసుపు వస్త్రంలో పసుపు కుంకుమ వేసి ఇవి ఒక్కొక్క గుప్పిడు కలిపి 3 గుప్పిళ్ళు కలిపి కట్టి, అంటే అమావాస్యకి ఒక రోజు ముందుగా శనివారం రోజున ఇంట్లో పూజా మందిరంలో జ్యోతి వెలిగించి ఇవి 3 రకాల వస్తువులతో ఒక పసుపు వస్త్రంలో కట్టి దాన్ని ఇంటి గుమ్మానికి కానీ లేదంటే ఇంట్లో పూజా మందిరంలో కానీ పెట్టి అమావాస్య రోజు నాడు సంధ్యవేళలో అంటే చీకటి పడిన తర్వాత ఎక్కడైనా దగ్గరలో ఉన్నటువంటి నేలల్లో కానీ, సముద్రంలో కానీ, బావిలో కానీ, చెరువులో కానీ తీసుకెళ్ళి పారబోసినట్టయితే కొంత మీలో ఉన్నటువంటి అపశృతులు కలిగినవి, ఆందోళన కలిగినటువంటి అంశాల నుంచి కూడా బయటపడే పరిస్థితులు కూడా తప్పకుండా మీకు ఈ సమయకాలంలో మాత్రం జరుగుతుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ఇంకొకసారి హెచ్చరించే అంశం ఏమిటంటే, కుటుంబ వ్యక్తులతోనూ, తర్వాత వ్యక్తిగత విషయాల్లో ఉండేటువంటి మనుషులతోనూ, తర్వాత కొంత ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళటము, ఇంట్లో ఉన్న పిల్లల విషయంలోనూ, భార్య పరంగా గాను, కుటుంబంలో మన అనుకునేటటువంటి మనుషులతో కొన్ని వైరాగ్యకరమైనటువంటి అంశాల మీద ఎదుటి వారిని చిన్న చూపు చూడటము, ఏం కాదులే అనేటటువంటి ధీమాగా ముందుకెళ్ళేటటువంటి ఈ తరహా పనులు ఏవి కూడా మీరు చేయటానికి వీలు లేదు. ఈ అంశాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా దృష్టి పెట్టుకుని జీవించగలగటం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.